ఫ్రెండ్స్, NIMISHA PRIYA కేసులో మరొక పెద్ద యూటర్న్ తీసుకుంది. అయితే మీడియేటర్గా అంటే ఇటు నిమిషప్రియకి అలాగే అటు తలాల్ హబ్దీ కుటుంబానికి మధ్యవర్తిత్వం వహించిన ఈ శామ్యూల్ అనే వ్యక్తి చాలా పెద్ద మోసం చేశాడు అంటూ ఇక తలాల్ హబ్దీ తమ్ముడు తల తలాల్ హబ్దీ తమ్ముడు హఫ్తాగా చెప్పడం జరిగిందనమాట. అసలు ఏం జరిగిందనేది చూస్తే ఈ వ్యక్తి శామ్యూల్ అనే అతను మొదటి నుంచి కూడా అటు విక్టిమ్ వాళ్ళతో అంటే ఈ తలాల్ హబ్దీ వాళ్ళతోనూ అలాగే అటు నిమిషప్రియ కోర్టు కేస్ ఇలా రకరకాల వాటితో మధ్యవర్తిత్వం వహిస్తున్నాడు. ఇతను మీడియా యాక్టివిస్ట్ అనే చెప్పొచ్చు. అయితే ఇతను అటు కుటుంబానికి తెలియకుండా అంటే తలాల్ హబ్దీ కుటుంబానికి తెలియకుండా ఇటు నిమిషప్రియ వాళ్ళకి కూడా సరైన ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా దాదాపుగా నలభై వేల డాలర్ల రూపాయలు ఫ్రాడ్ చేశాడు అని చెప్పేసి ఈ తలాల్ హబ్దీ తమ్ముడు హఫ్తా చెప్పడం జరిగింది. అయితే ఈ ఈ తలాల్ హబ్దీ తమ్ముడు ఎవరైతే ఉన్నారో ఫతా అనే అబ్దుల్ ఫతా అనే వ్యక్తి, ఆ వ్యక్తి ఏమన్నాడంటే ఇతను డబుల్ గేమ్స్ ఆడుతున్నాడని, అయితే ఎప్పుడైతే నిమిషప్రియకి ఉరిశిక్ష పడిందో అప్పుడు మా దగ్గరికి పెద్దగా చిరునవ్వు నవ్వుతూ వచ్చి కంగ్రాచులేషన్స్ అంటూ మాకు చెప్పడం జరిగిందని, ఆ తర్వాత తిను దాదాపుగా నలభై వేల డాలర్లు అంటే మన ఇండియన్ కరెన్సీలో దగ్గర దగ్గర ముప్పై ఎనిమిది లక్షల వరకు ఇతను ఫ్రాడ్ చేశాడని చెప్పడము జరుగుతుంది. అంతేకాకుండా ఎప్పుడైతే ఆఖరి నిమిషంలో ఈ నిమిషప్రియ కేసులో కొంతమంది ముఫ్తీకి సంబంధించిన ఇస్లామిక్ పెద్దలు ఉంటారు కదా, వాళ్ళు వచ్చి ఈ తలాల్ హబ్దీ కుటుంబంతో మాట్లాడారు కదా, మాట్లాడి క్షమాభిక్ష పెట్టండి, క్షమాభిక్ష పెడితే మన ఖురాన్లో కూడా మంచిగా ఉంది అని చెప్పారు కదా. అప్పుడు ఆఖరి నిమిషంలో అది ఆగిపోయింది. ఆ టైంలో కూడా ఇతను ఈ వ్యక్తి అసలు వాళ్ళెవరు రావడానికి, మధ్యవర్తిత్వం వహించడానికి వాళ్ళెవరు రావడానికి అంటూ చెప్పడం జరిగిందంట. అంటే ఇక్కడ ఈ మధ్యవర్తిత్వం చేసే వ్యక్తి చాలా ఎక్కువగా ఫ్రాడ్ చేస్తున్నాడు అంటూ తన పైన ఎలిగేషన్ వేశాడు. నిమిషప్రియన కేసులో విక్టిమ్ అంటే దో మన మామూలుగా బాధితుడి కుటుంబం ఉంటుంది కదా, తలాల్ హబ్దీ వాళ్ళ తమ్ముడు అనమాట. తలాల్ హబ్దీ వాళ్ళ తమ్ముడు, వాళ్ళ మదర్, ఇంకా కొంతమంది వాళ్ళకి సంబంధించిన కుటుంబ సభ్యులు నిమిషప్రియ కేసులో మధ్యవర్తిత్వంతో మాట్లాడుతూ వచ్చారు. ఆ మధ్యవర్తిత్వం చేసిన వ్యక్తి పేరు శామ్యూల్ అనమాట. అయితే ఆ శామ్యూల్ అనే వ్యక్తి ఏం చేశాడంటే అటు నిమిషప్రియకి ఫేవరబుల్ గాను కాకుండా ఇటు తినకి ఫేవరబుల్ గా కాకుండా మధ్యలో తనకి ఎక్కువగా ఆ డబ్బు ముట్టేటట్టుగా చూసుకోవడం జరిగింది. అయితే ఈ క్రమంలో ఈ విషయాన్నింటినీ కూడా తన సోషల్ మీడియా హ్యాండిల్లో తలాల్ హబ్దీ బయట పెడుతూ, అంటే తలాల్ హబ్దీ వాళ్ళ బ్రదర్ ఫతా అబ్దుల్ ఫతా బయట పెడుతూ ఇది చాలా పెద్ద మోసం జరిగిందని, ఇమీడియట్ గా ఇతని పైన యాక్షన్ తీసుకోవాలని, అయితే బాధితుల కుటుంబమైన మాకు కనీసం ఎంత వచ్చింది అంటే ఎంబసీ నుంచి, ఎప్పుడైనా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఎంబసీతో మాట్లాడుతున్నప్పుడు అటు బాధితుల కుటుంబం ఇటు దోషుల కుటుంబం మధ్యలో ఒకే ఒక మధ్యవర్తిత్వం ఉంటారు. వాళ్ళు కోర్టుకు సంబంధించిన వాళ్ళు కావచ్చు, లేకపోతే వేరే వాళ్ళు కావచ్చు. కానీ ఇతను ఒక మీడియా యాక్టివిస్ట్ అయి ఉండి కూడా ఇతను మధ్యవర్తిత్వం చేసినప్పటికీ వాళ్ళు ఏం అనుకోలేదు. ఎందుకంటే యెమెన్ దేశంలో నిమిషప్రియకు సంబంధించి ఎవరు కూడా పెద్దగా తెలియదు కాబట్టి. అయితే ఆ సమయంలో నిమిషప్రియ కేసుని తిను తీసుకుంటున్నాడు అనుకున్నారు. కానీ నిమిషప్రియ కేసు విషయంలో తినే ఎక్కువగా జాప్యం చేసి ఉంటాడని, అయితే తిన వల్లే కేసు ఊహించని మలుపు తిరిగి ఇన్ని రోజులు పొడిగించబడిందని, లేకపోతే మరణశిక్ష అనేది మేబీ అప్పుడే పాత రోజుల్లోనే రద్దయిపోయి ఉండేదేమో అంటూ చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ ఇవన్నీ కూడా ఎవరు చెప్తున్నారంటే ఈ తలాల్ హబ్ది తమ్ముడు మా అబ్దుల్ ఫతా అనే వ్యక్తి చెప్తున్నాడు అనమాట. అయితే బా బాధితుల కుటుంబమైన మాకు రావాలి డబ్బులు, కానీ ఎంబసీ నుంచి తను తీసుకోవడం జరిగింది. అయితే మధ్యవర్తిత్వం చేసుకున్న కొంతమంది ఇస్లామిక్ పెద్దల దగ్గ వాళ్ళు వచ్చి మాతో మాట్లాడుతున్నారు, మేము రాయబారానికి ఒప్పుకుంటామా ఒప్పుకోమా అనేది సెకండరీ విషయం, కానీ తిను వచ్చి మమ్మల్ని మిస్గైడ్ చేస్తున్నాడు, మిస్గైడ్ చేయడమే కాదు అసలు వాళ్ళెవరు మధ్యలో రావడానికి అని చెప్పేసి ఇస్లాం పెద్దల్ని నిలదీయడం జరుగుతుంది. అంటే ఈయనే మధ్యవర్తిత్వం వహించి డబ్బులు కొట్టేద్దాం అనుకున్నాడా అంటూ కొన్ని ఎలిగేషన్స్ అంటే ఆరోపణలు చేశాడు. అవి ఆరోపణలా లేకపోతే నిజాలా అనేది తెలియదు. కానీ ఈ మా ఈ తలాల్ హబ్ది అనే వ్యక్తి తమ్ముడు అబ్దుల్ ఫతా ఏమన్నాడంటే, ఇవి కనుక నిరూపిస్తే నేను ఈ కేసు విషయంలో నేను ఒప్పుకుంటా, నేను తప్పు చేసినట్టు, కానీ వాళ్ళు తప్పు చేశాడు, ఇతను ఇది మధ్యవర్తిత్వం చేసే వ్యక్తి తప్పు చేశాడు, ఇతను ఇతన్ని ఇక నుంచి మీడియేటర్గా వస్తే మాత్రం మేము ఊరుకునేది లేదు, ఒకవేళ మీ రాయబారం చెయ్యాలి అనుకుంటే బాధితుల కుటుంబం నుంచి ఎవరో ఒకళ్ళు రావాలి, అలాగే ట్రాన్స్లేటర్ రావాలి వీలుంటే, అంతేగాని వీళ్ళందరూ వస్తే మాత్రం మేము ఒప్పుకునేది లేదు అంటూ చెప్పడం జరిగింది. ఫ్రెండ్స్, ఇక్కడ జరిగిన విషయం ఏంటంటే, ఎప్పుడైనా ఒక వ్యక్తి బలహీనంగా ఉంటే అతని బలహీనతని నిస్సహాయతని వాడుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు. అయితే ఇక్కడ తలాల్ హబ్ది తమ్ముడు చెప్పింది కరెక్టా కాదా అనే విషయాన్ని పక్కన పెట్టేస్తే, ఈ వ్యక్తి అయితే మాత్రం డబ్బులు దొంగతనం, డబ్బులు కొన్ని విషయాల్లో ఫ్రాడ్ చేశాడు అంటూ చందన్ కుమార్ అంటే న్యాయ న్యాయవాదికి సంబంధించిన కీలక వ్యక్తి కూడా ఇదే విషయం చెప్పడం జరిగింది. అయితే తలాల్ హబ్ది తమ్ముడు ఈ విషయాన్ని బయటపెట్టాడు. నిజానికి ఇక్కడ బాధితుడి కుటుంబం కూడా కొంతవరకు నిమిషప్రియకి సహాయం చేసిందనే అనుకోవాలి. లేదంటే నిమిషప్రియ తల్లి ప్రియా కుమారి ఎవరైతే ఉన్నారో, ప్రేమ కుమారి ఎవరైతే ఉన్నారో ఆవిడ పాపం డబ్బంతా కూడా కూతురికే వెళ్తుంది, అంతా అలాగే జరుగుతుంది కరెక్ట్గా అని అనుకోవడం జరుగుతుంది. కానీ ఎంబసీ విషయంలో ఇతను డబుల్ గేమ్ ఆడటం జరిగింది అని తలాల్ హబ్ది తమ్ముడు చెప్పడం జరిగింది. అప్పటి నుంచి మొత్తం అంతా కూడా అలర్ట్ అయింది. అలా అలర్ట్ అవ్వటం వల్ల ఇప్పుడు నిమిషప్రియ కేసులో మళ్ళీ ఇంకొక పెద్ద యూటర్న్ తీసుకుంది. అయితే నిమిషప్రియ వాళ్ళ అమ్మగారుకి తెలిసే ఇది జరుగుతోందా తెలియకుండా జరుగుతోందన్న విషయం పైన నాకు క్లారిటీ లేదని, కానీ ఇది కరెక్ట్ కాదు అంటూ నిమిషప్రియ నిమిషప్రియ చంపేసింది కదా ఒక వ్యక్తిని, తలాల్ అబ్ది అని, తన తమ్ముడైతే చెప్పడం జరిగిందన్నమాట. అయితే మొత్తానికైతే మాత్రం ఈ ఎలిగేషన్స్ని, అంటే ఈ ఆరోపణల విషయంలో ఈ వ్యక్తి శామ్యూల్ అనే వ్యక్తి అయితే మాత్రం నేనేం చేయలేదు అంటున్నాడు, కానీ ప్రూఫ్స్ అయితే మాత్రం కొంతవరకు అతనికి వ్యతిరేకంగానే ఉన్నాయి. అంతేకాకుండా ఇప్పుడు ఇంకొక విషయం మనకు తెలిసింది ఏంటంటే, నిమిషప్రియ విషయంలో తలాల్ హబ్దీ కుటుంబ సభ్యులు కొంతవరకు ఆ ఈ క్షమాభిక్ష పెట్టడానికి సిద్ధమవుతున్నారా అంటే, వాళ్ళు ఇంకా పూర్తిగా శిక్ష వేసేయండి అని అనటం లేదు, వాళ్ళు పూర్తిగా వెయిట్ చేస్తున్నారు. అంటే ఎంతవరకు వాళ్ళకి డబ్బులు వస్తాయి, మా మా తమ్ముడు ఎటు చనిపోయా, అన్నయ్య ఎటు చనిపోయాడు, మా అన్నయ్య చనిపోయాడు కాబట్టి ఆమెకి శిక్ష పెడితే ఆ శిక్షకు న్యాయం జరుగుతుంది. అలా కాదు అనుకుంటే మేము మేము తృప్తి పడేంత డబ్బులైనా వాళ్ళు ఇవ్వాలి అన్నట్టుగా మధ్యవర్తులు కొంతవరకు చెప్తున్నారు. కానీ ఇక్కడ విషయం ఏంటంటే, ఇక్కడ వీళ్ళు ఒక ఫండ్ రైజ్ చేశారు, దానిలో కొంతవరకు మధ్యవర్తులు తినేశారు. కానీ ఇప్పుడు ఎంత మిగిలింది, ఇంకా కోర్ట్ మన భారతదేశం కానీ లేకపోతే వేరే ఏదైనా సోషల్ సర్వీసెస్కి సంబంధించిన వాళ్ళు కానీ ఎన్జిఓ వాళ్ళు అలా కొంతమంది ఉంటారు కదా, సహాయం చెయ్యాలి ఫోన్లో చేద్దాము, లేదా కేరళ ప్రభుత్వం కానీ ఏమైనా సహాయం చేస్తుందేమో చూడాలి. అయితే ఆ సహాయానికి వాళ్ళు ఒప్పుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ బేసిక్గా ఏంటంటే బాధితుల కుటుంబం ఒప్పుకునే దాన్ని బట్టే ఇక్కడ కేసు అనేది ఆధారపడి ఉంటుంది. ఒకవేళ బాధితుల కుటుంబం కనుక ఒప్పుకోకపోతే ఎవరు చేసేదేం లేదు. కాకపోతే వాళ్ళ మీద ఒత్తిడి తీసుకురావడం కోసమే ఇస్లామిక్ మత పెద్దలు రంగంలోకి దిగారు. అయితే ఇక ఆఖరి అంశం కింద ఇరాన్ వాళ్ళ చేత కూడా, ఇరాన్ మత పెద్దల చేత ద్వారా కూడా చెప్పించాలని చూడటం జరుగుతుంది. కానీ మధ్యలో ఈ మీడియేటర్స్ చేస్తున్న కొన్ని తప్పుల కారణంగా ఇది అనవసరంగా నిమిషప్రియ మీద వ్యతిరేకమైన ప్రభావం చూపిస్తోందన్న విషయం స్పష్టమవుతుంది. అయితే నేను చెప్పొచ్చేది ఏంటంటే, నిమిషప్రియ కేసులో ఇక్కడ చాలా అవకతవకలు జరుగుతున్నాయి. అయితే అది అటు పూర్తిగా బాధితుల కుటుంబాన్ని కానీ ఇటు దోషుల కుటుంబమైన నిమిషప్రియ కుటుంబాన్ని కానీ నిందించలేకపోతున్నాం. కాకపోతే ఈ మధ్యవర్తిత్వం వల్ల చేయటం వల్ల అక్కడ పరిస్థితులు ఊహించని విధంగా మలుపు తిరుగుతున్నాయి. అందుకనే నే అందుకనే ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఆ మధ్యవర్తిత్వం అనేది ఉండకుండా చూసుకునేటట్టుగా వాళ్ళు ప్లాన్ చేసుకోవాలన్నమాట. అంటే మనం ఏమీ చేయలేం, కానీ ఇలా ఇలా జరిగితేనే బాగుంటుంది. ఆ అందుకని ఇప్పుడు నిమిషప్రియకైతే ఖచ్చితంగా శిక్ష అయితే తగ్గుతుందని అనుకుంటున్నాం. ఎందుకంటే వాళ్ళ వాళ్ళ రాయబారాలు కానీ వాళ్ళ డిస్కషన్స్ కానీ కొంతవరకు ఓకే, వాళ్ళు డబ్బులు యాక్సెప్ట్ చేస్తాము అన్నట్టుగానే ఉన్నారు. మరి చూద్దాం ఏం జరుగుతుంది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.